హలో అండి, నమస్తే. నేను మీ మమత. ఇవాళ నేను మీకు సమయం రావాలి అనే ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. అది ఒకసారి ఒక సాధువు శిష్యులతో ఒక గ్రామంలో బస చేసి అక్కడి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ పరిష్కార మార్గాలను సూచిస్తున్నాడు. అది తెలిసి పొరుగురి నుంచి రామయ్య, భీమయ్య ఆయన దగ్గరకు వచ్చారు. తమ గోడు చెప్పుకున్నారు. మమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తోంది. మాకు నిధి నిక్షేపాలక్కర్లేదు, మడులు మాణిక్యాలక్కర్లేదు, కడుపు నిండా తిండి దొరికే మార్గం చూపండి స్వామి అని వేడుకున్నారు. సాధువు సంచిలోంచి ఒక పొట్లం తీసి దాంట్లో నుంచి రెండు విత్తనాలు ఇద్దరికీ ఇచ్చాడు. వీటిని తీసుకెళ్ళి నాటండి. మొక్క పెరిగి మధుర ఫలాలను ఇస్తుంది. వాటి రుచి అమోఘం, మంచి ధర పలుకుతుంది. మీకు ఆస్తులు గడించి పెట్టకపోయినా ఆకలి బాధ లేకుండా ఆదుకుంటుంది అన్నాడు. వాళ్ళు సంతోషించారు. తిరిగెళ్ళాక నేల చదును చేసి విత్తనం నాటి నీళ్లు చల్లారు. నాటిన దగ్గర్నుంచి రామయ్య గింజ ఎప్పుడు మొలుస్తుందా అని ఎదురు చూసేవాడు. వారమైంది, పది రోజులైంది, మొలక రాలేదు. తవ్వి చూస్తే విత్తనం అలాగే కనిపించింది. ఇంకేం మొలకెత్తుతుందని చెప్పి కోపంగా ఇసిరిపారేశారు. మరో వారం రోజుల తరువాత భీమయ్య పాతిన గింజ మొలిచింది. చకచకా ఎదిగి కాపు పట్టింది. మధురమైన ఆ పండ్లను అమ్మి సొమ్ము చేసుకుంటున్న భీమయ్యను చూసి తాను ఆ అవకాశాన్ని కోల్పోయినందుకు రామయ్య బాధపడ్డాడు. గుడ్డు నుంచి కోడిపిల్ల రావడానికి ఇరవై ఒక్క రోజులు పడుతుంది. గర్భంలోని శిశువు భూమి మీద పడడానికి తొమ్మిది నెలలు పడుతుంది. ఏ పనులు నెరవేరాలన్నా కొంత సమయం పడుతుందన్న ఇంగిత జ్ఞానం లేకపోతే ఫలితం అనుభవించక తప్పదు. ఒక్కోసారి మనం పడిన కష్టానికి తగిన గుర్తింపు వెంటనే లభించదు. అలాంటప్పుడు కుంగిపోవడం, నిగ్రహం కోల్పోవడం తగదు. బాణభట్టారకుడనే మహాకవి పద్దెనిమిదేళ్లకే కాదంబరి అనే గ్రంథం రాసి రాజాశ్రయానికి వెళ్ళాడు. అక్కడున్న పండితులు ఇతన్ని హేళన చేశారు. కాదంబరి అంటే కళ్ళు, కళ్ళు తాగితే రుచి తెలియదని రాజు భావించి పరిపక్వత లేదు, వెళ్ళిపోమ్మన్నాడు. బాధపడిన బాణభట్టుడు ఇంటికెళ్ళి కోపంతో తను రాసిన కాదంబరి కావ్యాన్ని తగలెట్టాడు. రెండు రోజుల తరువాత కాళిదాసు వెళ్ళి, అబ్బాయ్, నీ కాదంబరిని మరొకసారి వినిపించు అని అంటే బాణుడు తెల్లముఖం వేసి విషయం చెప్పాడు. సరేలే, నేను చెప్తా రాసుకో అని ఏకసంతాగ్రహి అయిన కాళిదాసుడు తాను విన్న కాదంబరిని ఉన్నదున్నట్టుగా అప్పచెప్పాడు. లేకపోతే కాదంబరి మనకు దక్కేది కాదంటూ బహుళ ప్రచారంలో ఉన్న ఒక కథ తొందరపాటు చర్యలు ఎంత నష్టం కలిగిస్తాయో చెబుతుంది.
మరికొందరుంటారు పర్యవసానం గురించి ఆలోచించకుండా తోచిన పని చేసేస్తారు. అవివాహిత అయిన కుంతి దుర్వాసుడినిచ్చిన వరాన్ని ముందు చూపు లేకుండా ఆచరణలో పెట్టబట్టే కదా అంత కడుపు కోత అనుభవించింది. ఏ పనికైనా ముందు వెనకలు ఆలోచించి సమయాసమయాలు చూసి నిర్ణయాలు తీసుకోవాలి. అంతే కదా ఫ్రెండ్స్, దేనికైనా సరే సమయం రావాలి. Thanks for watching. Subscribe for more videos అండి. Thank you so much.